శిరీష తనని తాను కాపాడుకునే పరిస్థితుల్లో సంధ్యని చంపిందే గాని నిజంగా సంధ్యని హత్య చేయాలని కాదు. ఆ నిజాన్ని ఆ సీడీలో నేను నా కళ్ళారా చూశానమ్మా.
సంధ్యని చంపింది అని తెలిసాక అసలు ఎలా భరించావో? సంధ్య మీ కన్నబిడ్డ కాదు, నా కొడుకులాంటి వాడే సంధ్యకు చేసిన ద్రోహాన్ని మర్చిపోలేకపోతుంటే మీరెలా తట్టుకున్నారనయ్యా?
నువ్వు చేసిన ఈ పని నేనే కాదు, చచ్చి ఎక్కడ ఉన్న గౌరీ కూడా ఒప్పుకోదు. నువ్వు నిజంగా సంధ్యకి కన్నతండ్రిలా ప్రవర్తించి ఉండుంటే శిరీషని అన్ని రోజులు సంధ్య స్థానంలో ఉండనిచ్చేవాడివి కాదు, సంజయ్తో పెళ్లిదాకా రానిచ్చేవాడివి కాదు.
ఏంటి దీని case? Murder case madam. చూడ్డానికి ఎంత అమాయకంగా ఉందో చూడు. ఏంటే మర్డర్ కూడా చేసావా? తీసుకెళ్లి పొలం పనులు చేయించు. అలాగే మేడం. పదా.
చాలా శ్రమ తగ్గించావే. రోజు నిన్ను తలుచుకుంటూ మరిగిన నా రక్తం నీ రక్తం కళ్ళ చూడాలి అంటుంది. వచ్చావుగా, చూస్తా, నీ అంతు చూస్తా. ఈ జైలు గేటు దాటి మళ్ళీ వెళ్ళేది నీ శవమే. చావుని వెతుక్కుంటూ వచ్చావు శిరీష, వెతుక్కుంటూ వచ్చావు. చస్తావు. నా నుంచి నిన్ను ఎవ్వరూ కాపాడలేరు.
మమ్మీ ఎప్పుడొస్తుంది?
వస్తుందిలేమ్మా, ముందు టిఫిన్ తిను.
నిజంగా వస్తుందా నానమ్మా?
నిజంగానే వస్తుందమ్మా, టిఫిన్ తినేసే గబగబా.
గౌరీ
తాతయ్య! అమ్మ ఎప్పుడొస్తుంది తాతయ్య?
వచ్చేస్తుందమ్మా, త్వరలోనే వచ్చేస్తుంది. నువ్వు లోపలికెళ్ళి ఆడుకోయే.
అలాగే తాతయ్య.
రండనయ్యా, కూర్చోండి.
ఏమా, సంజయ్ ఇంట్లో లేడా?
బయటకెళ్ళాడనయ్యా, రండి.
మీ కంపెనీ లాయర్ ఫణిభూషణం గారు సిటీలోనే ఉన్నారు కదమ్మా?
ఉన్నారనయ్యా. ఏ,
మనం పైకోర్టుకు అపీల్ చేయాలంటే ఎవరు పడితే వాళ్ళతో అపీల్ చేస్తే ప్రయోజనం ఉండదు కదమ్మా. ఓసారి మీ లాయర్ గారితో నువ్వు మాట్లాడితే ఆయన ద్వారా పైకోర్టుకు అపీల్ చేద్దామని.
ఎవరి గురించి?
ఇంకెవరమ్మా, మన శిరీష గురించే. పైకోర్టుకెళ్తే శిక్ష తగ్గుతుంది, లేదా కనీసం బెయిలైనా వస్తుంది కదా.
శిరీష గురించి అప్పీల్ చేస్తారా?
మరి మనం కాకపోతే ఇంకెవరు చేస్తారమ్మా?
అదేం చెయ్యని తప్పుకి శిక్ష అనుభవించట్లేదనయ్యా. ఒక నిండు ప్రాణాన్ని తీసిన హంతకురాలు.
స్నేహ, హత్య ఏ పరిస్థితుల్లో జరిగిందో, ఎందుకు జరిగిందో తను చెప్పాక కూడా ఇంకా శిరీషని నువ్వు హంతకురాలే అంటున్నావా?
మనిషి ప్రాణాన్ని తీయటం పొరపాటేంటనయ్యా?
తెలిసి చేస్తే తప్పు, తెలియకుండా చేసేదే పొరపాటు.
తన పొరపాటు ఖరీదు ఒక ప్రాణం.
ఆ ప్రాణం తన వల్ల పోయింది కాబట్టే ఆ నష్టం పూడ్చడానికే గౌరికి తల్లి కావాలనుకుంది, మీ ఇంటికి కోడలుగా రావాలనుకుంది. పోయిన ప్రాణం ఎలాగో రాదు, దానివల్ల ఓ మనిషి జీవితం నాశనం కావాలా?
అందుకని ఒక హంతకురాల్ని నా కోడలుగా అంగీకరించడానికి నా మనసు ఒప్పుకోవట్లేదు.
ఆలోచనలను అనుసరించే మనసుదే ఉందమ్మా. సర్ది చెప్తే అదే సర్దుకుపోతుంది. ముందు శిరీష తప్పు చేసిందన్న ఆలోచనని నీ మనసులోంచి తీసేయ్. ఏమ్మా, ఓ ఆడపిల్ల ప్రాణం కాపాడడం కోసం నువ్వు ఓ ప్రాణం తీసావు. శిరీష అదే పనిచేసింది. మీరిద్దరూ కావాలని చేయలేదు. కావాలని చేయనప్పుడు అది తప్పు కాదమ్మా. అక్కడ సాటి మనిషిని కాపాడాలన్న నీ మంచితనాన్ని చూశామే గాని హత్య చేసిన హంతకురాలుగా నిన్నీ రోజుకి చూడలేదు, ఎప్పటికీ చూడం కూడా. అందుకే నా మాట విని శిరీష మీద నీకున్న అభిప్రాయాన్ని మార్చుకోమ్మా.
ఎలా అన్నయ్యా, ఎలా తీసేమంటారు? పెళ్లి జరిగి కళకళ్లాడాల్సిన ఈ ఇల్లు ఈ రోజులా ఉందంటే కారణం ఎవరు?
తప్పు చేసిందన్న కోణంలో ఆలోచిస్తే అన్నీ తప్పులుగానే కనిపిస్తాయమ్మా. అవతల పోయింది నా కూతురు ప్రాణాలమ్మా. అయినా నేనెందుకు శిరీష గురించి ఆలోచిస్తున్నాను? శిరీష తప్పు చేసినా తన తప్పుని సరిదిద్దుకోవాలనే ప్రయత్నం ఉంది. సంజయ్కిచ్చిన మాట కోసం తను గౌరికి అమ్మ కావాలనుకుంది. అందుకే సంజయ్కి భార్య కావడానికి సిద్ధపడింది. జీవితంలో అసలు పెళ్లే చేసుకోకూడదు అనుకున్న శిరీష నీ ఇంటికి కోడలుగా రావాలనుకుంది. ఆడది కోరుకునే అమ్మతనాన్ని కేవలం నీ మనవరాలి కోసం వదులుకుందమ్మా. చేసిన తప్పుని తెలుసుకోవడానికే శిక్ష, తప్పు తెలుసుకున్న వాళ్ళకు కాదమ్మా. తెలుసుకున్న తర్వాత కూడా శిక్షించాలి అని మనం అనుకుంటే మనమే తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది జరిగిపోయిన తప్పు గురించి కాదమ్మా, పాప భవిష్యత్తు గురించి. అన్ని రకాలుగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నానమ్మా. సంజయ్తో కూడా.
అమ్మా, కాఫీ పెట్టు.
సంజయ్, సమయానికి వచ్చావురా. శిరీష గురించి హైకోర్టులో అపీల్ చేయడం కోసం మీ లాయర్ ద్వారా ప్రొసీడ్ అవుదాం అనుకుంటున్నాను రా. సంజయ్ ఆగు.
మాట్లాడుతుంటే వెళ్ళిపోతున్నావేంట్రా? శిరీష ఏ పరిస్థితుల్లో హంతకురాలైందో నీకు తెలుసు కదా. తనకి శిక్షపడి జైల్లో ఉంటే మనం పట్టించుకోకపోతే ఎలా? సంజయ్కి నీ వల్ల జరిగిన అన్యాయానికి నువ్వు న్యాయం చేయాలి అనుకున్నావు. కానీ నీ తప్పును సరిదిద్దుకునే అవకాశం నీకు లేకుండానే శిరీష సంజయ్ని చంపేసింది. గౌరికి తల్లి లేకుండా చేసింది. ఆ కోపం నీకుండొచ్చు. అమ్మని దూరం చేసినందుకే కదరా తను నీ కూతురికి అమ్మవ్వాలనుకుంది. నీ భార్యను నీకు దూరం చేసినందుకే కదరా తాళి కట్టమని శిరీష నీ ముందు తలంచింది. శిక్షించడం అందరూ చేస్తారు, కానీ క్షమించడం కొందరే చేస్తారు. అందులో మీ అమ్ముందిరా.
మావయ్య చెప్పేది నిజమే కదమ్మా. నిజాయితీగా జరిగింది చెప్పాక కూడా శిరీష గురించి మనం ఆలోచించకపోతే ఎలా?
బావుంది, చాలా బావుంది. మామ అల్లుడు ఒకే మాట మీదకొచ్చారన్నమాట.
అందులో తప్పే ఉంది రేఖ.
తప్పెందుకు కాదు రఘు, అది చేసింది చిన్న తప్పా? నా ఇద్దరు కూతుళ్ళ ప్రాణం తీసింది, ఆ పసిబిడ్డకి తల్లిని లేకుండా చేసింది. అవన్నీ దాచిపెట్టి ఈ ఇంటికి కోడలు కావాలని చూసింది.
లేదత్తయ్య, శిరీష తనంతట తానుగా ఇంటికి రావాలని అనుకోలేదు. నా భార్యగా నేను రమ్మన్నాను. నా కూతురికి తల్లిగా ఉండమన్నాను. ఆ మాటకొస్తే శిరీష ఈ ఇంటికి కోడలుగా రావాలనుకుందే గాని మిమ్మల్ని మోసం చేయాలనో ఇంకా ఏదో చేయాలనో రాలేదు.
అయినా దాని గురించి ఆలోచించడం నాకిష్టం లేదు. నా కూతురు ప్రాణం తీసింది నా కళ్ల ముందే తిరుగుతుంటే చూస్తూ తట్టుకునే శక్తి నాకు లేదు.
రేఖ, నువ్వు జరిగిన దాని గురించి ఆలోచిస్తున్నావు గాని గౌరికి తల్లి ఎంత అవసరమో ఆ విషయం గురించి మర్చిపోతున్నావు.
పాపకి తల్లి కావాలి, ఈ ఇంటికో కోడలు కావాలి, వీడికో భార్య కావాలి అంటే అదే రావాల్సిన అవసరం లేదు. కావాలని అనుకోవాలే కాని ఎవరో ఒకరొస్తారు.
ఎవరొస్తారు?
వస్తారు, ఎవరో ఒకరొస్తారు. రే నిల్తుకోలేడా? రే రే నిల్చుకోండ్రా.
ఎవరో వస్తారు, కానీ వచ్చిన వాళ్ళు సంజయ్కి భార్య కాగలదేమో గాని గౌరికి మాత్రం తల్లి కాలేదు.
ఎందుకు కాదు? భర్త అనుకున్న తర్వాత ఏ భార్య అయినా భర్త కష్టాల్ని ఇష్టాల్ని అన్నీ తనవే అనుకుంటుంది.
అదంతా నీ భ్రమరేఖ. ఏ తల్లి తనది కాని రక్తాన్ని తనది అనుకోదు.
అలా అనుకునే అమ్మాయినే చూద్దాం. రే నిల్తుకోలేడా?
అది నువ్వు అనుకున్నంత ఈజీ కాదు రేఖ. శిరీష్ అంత గొప్పగా ఆలోచించేవాళ్ళు, హక్కును చేర్చుకోగలిగేవాళ్ళు నీకెవరో దొరకరు.
దొరకరని నువ్వెలా చెప్తావు? ఉంటారు, 100 మంది అలా ఉండకపోవచ్చు, అందులో ఒక్కరైనా ఉంటారు కదా.
ఆ ఒక్కరు ఎవరు? నాకెవరి మీద నమ్మకం లేదు రేఖ.
పాపని ప్రాణంగా చూసుకోగలిగేది ఒక్క శిరీష మాత్రమే.
శిరీష మాత్రం ఈ ఇంటికి ఎప్పటికీ కోడలు కాదు, కాకూడదు.
అలా అయితే గౌరికి జన్మలో తల్లి దొరకదు.
వస్తుంది చూడు. శిరీష కన్నా మంచిది, పాపని ప్రాణంగా చూసుకునే అమ్మాయి మన ఇల్లు వెతుక్కుంటూ వచ్చేలా దేవుడే చేస్తాడు.
రే నిల్తుకోలిడా! రే రే రే
ఎవరెవరి కోసమో ఎవరికీ అప్పీల్ చేయాల్సిన అవసరం లేదు. నువ్వురా.
రే ఆగండ్రా, ఆగండ్రా! రే రే నిల్తుకోడిరా, నిల్తుకోడిరా! దుడ్డు కడతిరా, ఎల్లి హెగితారు. రే నిల్చుకోడిరా,
ఏయ్, ఏంట్రా ఇది?
సార్ మమ్మల్ని కాపాడండి సార్.
రై, ఎవడ్రా మీరు? నేరుగా వచ్చి పోలీస్ జీప్లో కూర్చున్నారు.
సార్ మీ స్టేషన్లో ఏమన్నా పెండింగ్ కేసులు ఉంటే అవి పెట్టి లోపల తోసేయండి సార్ మమ్మల్ని. లేదంటే ఆ దయ్యం మమ్మల్ని చంపేలా ఉంది సార్. ప్లీజ్ సార్ మమ్మల్ని అరెస్ట్ చేయండి సార్.
దిగరా. రే ఎక్కడ పోతారా?
ఏయ్, ఏంటిది?
ఎక్కడ పోతారు?
ఎందుకు ఇలా చేస్తున్నావు?
సార్ మమ్మల్ని కాపాడండి సార్, లేదంటే చంపేస్తుంది సార్.
దుడ్డు లేకుండా పందెం కాసి పారిపోతారా మిమ్మల్ని?
ఏయ్, ఏంటిది? ఎదురుగా నేనున్నానన్న భయం కూడా లేకుండా?
వాళ్ళు తప్పు చేస్తే నేనెందుకు భయపడాలి మిమ్మల్ని?
అరే ఆగమని చెప్తున్నానా?
సార్ చూడండి సార్, మీ ముందే ఎలా కొడుతుందో.
కొట్టడం కాదురా, చంపేస్తా అసలు మిమ్మల్ని.
ఏయ్ ఆగు, ఆగమని చెప్తున్నానా? ఎదురుగా పోలీసున్నాడన్న భయం లేకుండా ఏంటి దౌర్జన్యం?
పోలీసారు భయపడవేక. ఈ రోజు వాళ్ళని మీరు కాదు కదా, ఎవ్వరూ కాపాడలేరు.
ఏయ్, అసలేంటి నీ ప్రాబ్లం? ఏం చేశారని వాళ్ళని అలా కొడుతున్నావు?
ఏం చేశారా? నాది బెంగళూరు. బస్సు దిగి నా పని మీద నేనొస్తుంటే
మామా, గీ పందెంలో నేను గెలిచినా అనుకో, నాకు బీరు బిర్యానీ తినిపియాలి. గదే పందెం నేను గెలిస్తే గా బీరు బిర్యానీ నువ్వు తినిపియాలి. ఛాలెంజ్. ఏం ఫిగర్ రా బాయ్, చూడు. ఏ ఆగో ఆగో,
ఏండ్రి?
ఒంటి మీద నగలు గా బ్యాగు ఆడబెట్టి ఎండించిపో.
కండలు పెంచారు, కష్టపడ్డం తెలీదా?
మాకు గీదే తెలుసు.
సరే అలాగే ఇస్తాను, కాని ఒక చిన్న పందెం.
గేందది?
మీరు మీరు కాదు, నాతో చేయి కలిపి గెలిస్తే మీరడిగిన వస్తువులన్నీ ఇస్తాను. అదే నేను గెలిస్తే చెరొక 1000 ఇవ్వండి.
మాతో సవాల్ చేస్తావా? గిట్లా చూడు, గిట్లా చూడు.
కండలతో నాకెందుకు? చెయ్యి కలిపే దమ్ముందా లేదా?
దమ్మా, నీతో చేయగలప నీకు దమ్ము కూడా కావాలనా?
సరే రా చూద్దాం. పందెం గుర్తుందిగా?
నువ్వు గెలిచినప్పుడు చూద్దాంలే.
సరే పదండి.
ఏమ్రా గట్లా చూస్తున్నావు? వంచేయ్.
ఎస్, నేనే గెలిచాను, నేనే గెలిచాను.
నువ్వేదో మాయ చేసినావు, గీణ్ణి కాదు నన్ను ఓడించు.
నీ సరదా కూడా తీరుస్తాను, రా వచ్చి కూర్చో.
లేవురా.
నాకు చెప్పడం కాదురా బాయ్, వంచో.
హే, మళ్ళీ నేనే గెలిచాను, నేనే గెలిచాను.
మోసం, ఒట్టి మోసం ఇది.
మోసం లేదు, గీసం లేదు, తీయండ్రా డబ్బులు.
డబ్బులేడున్నాయి? నువ్వు నగలిస్తేనే ఈరోజు ఖర్చులకి. తీ.
ఏంట్రా నగలు తీసేది? డబ్బులు తీ.
ఏంది ఏంది తీసేది?
ఏంట్రా ఏంట్రా మీద మీదకొస్తున్నా?
వదలవే. ఏ వదులు.
ఏంటి? రే ఆగండ్రా, నిల్చుకోండి. ఏ నిల్తుకోలేడా?
ఒంటరిగా ఆడపిల్ల కనిపిస్తే వదలర్రా, వదలర్రా.
సార్ సార్
ఆగండి, ఈ దెబ్బలు వీళ్ళకేం సరిపోతాయి? ఎరా మిమ్మల్ని.
ఏయ్ ఆగో ఆగో, నీ దెబ్బలకు వీళ్ళు చచ్చేలా ఉన్నారు. కానిస్టేబుల్
సార్.
వీళ్ళని తీసుకెళ్లి జీపులోకి ఎక్కించు.
ఆగు, నా పందెం డబ్బులిచ్చి ఎక్కించండి.
ఏయ్ తమాషాగా ఉందా?
ఇప్పిస్తారా లేక నన్నే వసూలు చేసుకోమంటారా?
అరే అరే ఆగమని చెప్తున్నానా?
రేయ్
అరే ఆగో. రే తన డబ్బులంటే దానికి ఇచ్చేయండి రా.
గవి లేకనేగా సార్ తన్నులు తింది.
రేయ్ మిమ్మల్ని.
ఏయ్ అమ్మా అమ్మా విజయశాంతి కాస్త ఆగో.
విజయశాంతి యాదు కస్తూరి, కన్నడ కన్నడ కస్తూరి.
నీ డబ్బులు నేను ఇస్తాను తీసుకో. కానిస్టేబుల్ వాళ్ళని జీప్ ఎక్కించు.
ఓకే సార్, నడవండ్రా.
సార్, మీరు పోలీసా?
నమస్కార.
మరి ఇప్పటిదాకా ఎవరనుకున్నావు?
నా కోపం వస్తే పక్క వాళ్ళెవ్వరూ కనిపించరు.
నీ పర్సనాలిటీకి నీ క్యారెక్టర్కి సంబంధమే లేదే.
అవును, నేను చాలా మంచి పిల్లని.
అవును, ఇప్పుడే చూశానుగా నువ్వు ఎంత మంచి పిల్లవో. సర్లే, జాగ్రత్తగా వెళ్ళు. కానిస్టేబుల్ జీప్తి.
సార్. Okay sir.
Hello sir, ఒక పక్క రాష్ట్రం అమ్మాయి మన రాష్ట్రానికి వచ్చింది. ఆల్రెడీ ఎదవలు తన వెంట పడ్డారు. మళ్ళీ ఇలాంటి ఎదవలు నా వెంట పడతారేమోనని ఆలోచించకుండా ఇలా ఒంటరిగా వదిలేసిపోతారా?
ఎవరైనా వెంటపడ్డా చేసేదేముంది, వీళ్ళలాగా తన్నులు తినడం తప్ప.
అందుకని వదిలేసి హోగుతారా?
ఏంటి?
అదే వదిలేసి వెళ్ళిపోతారా అంటున్నాను.
సరే, మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి.
సంజయ్ అని బంజారా హిల్స్లో అదే Sanjay automobile spare parts unit ఉంది. House address Jubilee Hills, road number 2, street number 5, Hyderabad 500033.
Sanjay? నాకు తెలుసులే గాని తనతో నీకేంటి పని?
తెలుసా మీకు? తన బెంగళూరు ఆఫీస్లోనే పనిచేస్తున్నాను.
అవునా?
అవును.
సరే, డ్రాప్ చేస్తాను పదండి.
మరి నా బ్యాగు?
బ్యాగా? అదెక్కడ పెట్టావు?
వీళ్ళ అడ్డా దగ్గరుంది.
కానిస్టేబుల్
సార్.
ఈ రౌడీ వెధవల అడ్డా దగ్గర ఈ అమ్మాయి బ్యాగ్ ఉందంట. ఆ బ్యాగ్ కలెక్ట్ చేసుకుని ఈ రౌడీ వెధవల్ని పోలీస్ స్టేషన్లో పడేసి ఆ బ్యాగ్ సంజయ్ వాళ్ళ ఇంటికి పంపించు.
Yes sir.
సరే, పోదాం పద.
నడవండి.